విప్లవాల వెల్లిలలిత కల్లోలపు బతుకు జ్వలిత వెలుగు వెలుగుచరిత తిరుగుబాటు తల్లి లలిత అక్క లలిత చమడదారల కంఠమది శిలకల్ల అరకసాల రాగమది మబ్బు వట్టిన గూడెమంచు మూలకు మెరుపు అరుపుల గానమది తెలంగాణ మట్టి చేతుల వెట్టి బతుకుల పోరాట దుర్గమది బలుపు వెన్నుల బంధుకు వెట్టిన దీనబంధు గానమది దీనబంధు గానమది తల్లి లలితమ్మ మా బెల్లి లలితమ్మ కత్తిమూకల కాముడాట నెత్తుటేరుల పారెనంట ముక్కలైనది నీదు దేహం కోట్ల దిక్కులైనది నీదు కంఠం వీధి కుక్కల తీరు మురిగిరి కడకు దిక్కులేని సావు జచ్చిరి అక్క నీవే ఎప్పుడు జయం అక్క నీవే ఎప్పుడు జయం మా అక్క నీవే మాకు విజయం తాగునీరు కుండవైన పాటతోటే దొరలమే జండవైనవు పాటతోటే మండె ఎండల మాడగుండకు వండనీవు పొయ్యి కాడ పొగిలరెమ్మకు దండునీ ఏకశిలవు కోయిలమ్మవు తెలంగాణ తంగేడివి యాగానికి నంగేలివి తల్లి నీకు వందనం లలితమ్మ నీకు వందనం తల్లినీకు వందనం మా లలితమ్మ నీకు వందనం పాటతోటే ఆపినావు పల్లెల్ల విధ్వంసకాండ పాటతోటే తుడిచినావు గత్తర గుట్కాల చీడ సారమత్తులు చిత్తైన ఎత్తులను చిరిమేసినావు కొత్త వరవడి కొంగు జుట్టి పాటనెక్కు పెట్టినావు వీరనారీ లాల్సలాం మా యుద్ధ బేరీ లాల్సలాం సాయుధ పోరాట ఛాయ అమరుల ఆశ పాయ నీ కంఠమె గంగ బేరి యుద్ధమైనది ఊరూరు పారి అరుణ అరుణ ధరణి నీవు విప్లవ చరితకెప్పుడు మెరిసే భరణి నీవు నిను తప్పక తలుస్తాం ఓ అరుణ తిలకమా నిను తప్పక తలుస్తాం నేను తప్పక తలుస్తాం నీ దారిల నడుస్తాం నీ తోవ్వల నడుస్తాం తల్లి బెల్లి లలితక్క వర్ధంతి సందర్భంగా విప్లవ నీరాజనాలు అర్పిస్తూ మీ రాచకొండ